Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం కీర్తిసేన కథ అనే story చెప్పుకుందాం. పాటలీపుత్రంలో ఒక వ్యాపారికి కీర్తిసేన అనే కుమార్తె ఉండేది. ఆ పిల్లని మగధలో ఉండే దేవసేనుడనే గొప్ప ధనికుడికిచ్చి వివాహం చేశారు. దేవసేనుడికి తండ్రి లేదు. ఇంట్లో తల్లిదే పెత్తనం. తన కొడుకు భార్య మీద ఆపేక్షగా ఉండడం చూసి దేవసేనుడి తల్లి తన కోడలిని కనపడకుండా హింసలు పెట్టసాగింది. భర్త మనసు ఎక్కడ కష్టపడుతుందోనని కీర్తిసేన ఈ విషయాన్ని ఎన్నడూ అతనితో చెప్పలేదు. ఇలా ఉండగా దేవసేనుడు వర్తకం కోసం వలభీ నగరం వెళ్ళవలసి వచ్చింది. అతను తిరిగి వచ్చేదాకా తనకు దిక్కులేదు కనుక కీర్తిసేన భర్తతో తన అత్తగారు పెడుతున్న హింసల గురించి చెప్పుకుంది. దేవసేనుడు ఆశ్చర్యపోయాడు. అయినా భార్యను వెంట తీసుకుపోవడం సులభమైన పని కాదు కనుక అతను తల్లితో లౌక్యంగా, అమ్మ, నేను వెళ్తున్నాను. నీ కోడలు గొప్పింట్లో పుట్టింది. నేను తిరిగి వచ్చిందాకా దాన్ని ఎలా చూసుకుంటావో మరి అన్నాడు. నాకు తెలియదురా నాయనా, నాకు నువ్వొకటి అదొకటినా అన్నది తల్లి. అనుమానం తీరినవాడై దేవసేనుడు ప్రయాణమై వెళ్ళాడు. వెంటనే అత్తగారు కీర్తిసేనను చావచితక కొట్టారు. పాపిష్టిదాన, నాకు నా కొడుక్కి మధ్య తంపులు పెడతావా, అనుభవించు అంటూ ఆమెను ఇంటి అడుగున ఉన్న చీకటి గదిలో వేసి మూత వేసి గడియ వేసింది. తన కోడలు అందులోనే మగ్గి చస్తే కొడుకు వచ్చాక, నాయన, నీ భార్య నీ కోసం బెంగపడి చచ్చిపోయింది అని చెప్పడానికి ఆమె నిశ్చయించుకుంది. చీకటి కొట్లో కీర్తిసేన చాలాసేపు తన దుస్థితి తలుచుకుని దుఃఖించింది. తనకు కొండంత తండ్రి ఉన్నాడు, ప్రాణం ఇచ్చే భర్త ఉన్నాడు, బోలెడంత ధనం ఉంది. కానీ తన గతి ఇంత నీచంగా పరిణమించింది. ఆమె ఆ చీకట్లో తడిమి చూడగా ఒక మూల తవ్వుగోల దొరికింది. ఆమె ఉత్సాహంతో దానితో సొరంగం తవ్వసాగింది. తవ్వగా తవ్వగా ఆ సొరంగం ఆమె పడక గదిలోకి వెళ్ళింది. వెంటనే కీర్తిసేన దొరికినన్ని బట్టలు నగలు పోగు చేసుకుంది. తెల్లవారే లోపుగా ఊరి బయటపడింది. ఈ స్థితిలో తాను తండ్రి వద్దకు పోవడం భర్తకు అవమానమవుతుందని ఆమెకు తోచింది. అందుచేత దారి కనుక్కుంటూ వలభికే వెళ్ళి తన భర్తను చేరుకుందామనుకుంది. ఆమె ఒక చెరువులో స్నానం చేసి మగవేషం వేసుకుంది. తన దగ్గర ఉన్న బంగారంలో కొంత దారి ఖర్చుకు అమ్మేసింది. దారిలో ఆమెకు సముద్రదత్తుడనే వర్తకుడు తటస్థపడ్డాడు. ఆయన కూడా వలభికే పోతున్నాడు. ఈ సముద్రదత్తుడి వెంట చాలా బళ్ళ సామానుంది. ఈ సామానంతా మామూలు దారిన తీసుకుపోతే ప్రతి నగరంలోనూ పన్ను చెల్లించవలసి వస్తుందని వర్తకుడు బళ్ళని అడవి దారి పట్టించాడు.
అడవిలో కొంత దూరం పోయి ఒక చోట విడిది చేశారు. మరి కొంచెం సేపటికల్లా దూరాన నక్కల కూతలు వినిపించాయి. ఎవరో బందిపోటు దొంగలు వస్తున్నారని వర్తకుడి మనుషులు గ్రహించారు. ఆయుధాలు తీసుకుని చుట్టూ నిలబడ్డారు. దొంగలు వచ్చినట్టయితే తనకు ప్రాణహానే కనుక తను ఆడదన్న సంగతి బయటపడితే మానహాని కూడా కాగలదని కీర్తిసేన గ్రహించింది. ఆమె తన రక్షణ భారాన్ని వర్తకుడికి వదలక చుట్టూ వెతికి అడవిలో ఒకచోట గుంట ఒకటి ఉండడం గమనించింది. అందులో దూకి పైన దట్టంగా ఆకులు కప్పేసుకుంది. ఆ రాత్రి దొంగల దండు రానే వచ్చింది. దొంగలు వర్తకుడి మనుషులతో యుద్ధం చేశారు. కొంతమందిని చంపి సొత్తు యావత్తూ కొల్లగొట్టుకుపోయారు. వర్తకుడు చావగా మిగిలిన అతని మనుషులు పారిపోయారు. తెల్లవారగానే కీర్తిసేన తనను కాపాడిన గుంటలో నుంచి బయటకు వచ్చింది. అడవి వెంబడి నడవసాగింది. అలా కొంత దూరం వెళ్ళేసరికి ఆమెకు ఒక ఆటవికుల గూడెం కనిపించింది. ఆ గూడెంలో ఆమెకు ఒక వింత దృశ్యం కంటపడింది. ఒక ఆటవిక వైద్యుడు తన రోగిని తీసుకువచ్చి అతని తలకి నెయ్యి మర్దించి ఎండలో కూర్చోబెట్టాడు. తర్వాత ఒక నీళ్ల కుండ తెచ్చి రోగి పక్కన పెట్టాడు. ఆ రోగి చెవి వాచి ఎర్రగా ఉంది. ఒక వెదురు గొట్టం తెచ్చి దానికి ఒక చివర నీళ్ల కుండలోనూ రెండో చివర జబ్బుగా ఉన్న మనిషి చెవికి ఆనించి పెట్టాడు. కీర్తిసేన చూస్తూ ఉండగానే జబ్బుగా ఉన్న చెవి రంగు మారింది. రోగి ముఖాన బాధా లక్షణాలు పోయాయి. వైద్యుడు నీళ్లకుండలో నుంచి పురుగులు తీసి చూపించాడు. రోగి చెవిలో చేరి వ్యాధి తెప్పించిన ఈ పురుగులు ఎండవేడిని తాళలేక గొట్టం గుండా చల్లని నీటి గుంటలోకి వచ్చేశాయి. ఇటువంటి పురుగులే పట్టి వసుదత్త మహారాజు గారిని పీడిస్తున్నాయి. వారు చావనన్నా చస్తారు గాని మన బోటి వారి చేత వైద్యం చేయించుకోరుగా అన్నాడు ఆటవిక వైద్యుడు. ఇదంతా చూసి ఆశ్చర్యపడుతూ కీర్తిసేన ముందుకు సాగింది. కొంత దూరం వెళ్ళాక ఆమెకు దారి పక్కన ఒక గొర్రెల కాపరి కనిపించాడు. వసుదత్త మహారాజు గారు ఉండేది ఎక్కడా అని ఆమె వాడిని అడిగింది. అదిగో ఆ కనిపించేదే వసుదత్తపురం, ఈ అడవంతా ఆ మహారాజుదే అన్నాడు గొర్రెల కాపరి. కీర్తిసేనకు ఇంకొక ఆశ పుట్టింది. సామాన్యంగా వర్తకులంతా ఈ దారినే వస్తారని సముద్రదత్తుడు అన్నాడు. తన భర్త కూడా ఈ దారినే రావచ్చు. తాను వసుదత్తపురం చేరినట్లయితే అక్కడే తన భర్తను కలుసుకోవచ్చు. ఆటవిక వైద్యుడు చెప్పిన మాట నిజమైతే తాను రాజుకు చికిత్స కూడా చేయవచ్చు. రాజుగారి ఆదరణ సంపాదించుకుంటే ఆయన తన భర్తను క్షేమంగా అడవి దాటించగలడు. ఈ విధంగా ఆలోచిస్తూ కీర్తిసేన వసుదత్తపురం చేరి రాజభవనానికి వెళ్ళింది. అప్పటికే వసుదత్త మహారాజు చావు బతుకుల మధ్య ఉన్నాడు.
నగరంలోని వైద్యులందరూ ఎన్నో రకాల వైద్యాలు చేసి లాభం లేక వదిలిపెట్టేశారు. మగవేషంలో ఉన్న కీర్తిసేన రాజుగారికి చికిత్స చేస్తాననేసరికి అందరికీ కొత్త ఆశ కలిగింది. ఆమె రాజుకు చికిత్స చేసింది. నీళ్లకుండలో రాజుగారి చెవి నుంచి నూట యాభై పురుగులు పడ్డాయి. రాజుగారికి బాధంతా పోవడమే కాకుండా ప్రాణం తిరిగి వచ్చినట్టయింది. ఆయన పాలు నెయ్యి సేవిస్తూ త్వర త్వరగా బలం చేకూర్చుకోసాగాడు. రాజుగారికి ప్రాణభిక్ష పెట్టిన కీర్తిసేనను పొగడని వారు లేరు. రాజుగారే కాక రాజ్యంలో ఉన్న ధనికులు పేదలు సైతం ఆమెకు అంతులేని కానుకలు సమర్పించారు. ఈ కానుకలన్నిటినీ ఆమె భద్రంగా తన వద్ద దాచుకుని ఉంచింది. ఆమె అనుకున్నట్లే దేవసేనుడు తిరుగు ప్రయాణంలో వసుదత్తపురం చేరాడు. నగరంలోకి కొత్త బిడారు వచ్చిందంటే అందరికీ తెలుస్తుంది. ధనికులు తమకు కావలసిన వస్తువులు కొనుక్కుంటారు. వర్తకులు తమ దగ్గర ఉండే సరుకులు అమ్ముతారు. అన్ని వేల మంది ఊరికే చూడబోతారు. రాజుగారు వసుదత్తుడి బిడారు చూడడానికి కీర్తిసేనను కూడా తన వెంట తీసుకువెళ్ళాడు. ఆమె పురుష వేషంలో ఉన్నప్పటికీ దేవసేనుడు ఆమె కళ్ళు చూస్తూనే తన భార్య అని పోల్చుకున్నాడు. ఆ తర్వాత ఆమె పురుష వేషంలో ఉండడం అనవసరమైంది. అన్ని కష్టాలు తీరి కీర్తిసేన తన భర్తను తిరిగి కలుసుకుంది. వసుదత్త మహారాజు కూడా చాలా సంతోషించాడు. రాజుగారు దేవసేనుణ్ణి కీర్తిసేనను తన భవనానికి తీసుకువెళ్ళి గొప్ప విందు చేశాడు. కీర్తిసేన తాను ఇంతకాలంగా అనుభవించిన కష్టాలను గురించి రాజుగారికి తన భర్తకు చెప్పేసింది. సరిగ్గా చూస్తానని తనకు మాట ఇచ్చి కూడా తన భార్యకు ఇన్ని కష్టాలు తెచ్చిపెట్టిన తన తల్లి మీద దేవసేనుడికి పట్టరాని ఆగ్రహం కలిగింది. రాజుగారికి మాత్రం కీర్తిసేన ధైర్య సాహసాలు చూసి చాలా ముచ్చటేసింది. మీరు నా కూతురు అల్లుడు లాంటివారు. మిమ్మల్ని నేను ఊరికే పోనిచ్చేది లేదు. అమ్మాయి నా తర్వాత సింహాసనం ఎక్కుతుంది. నువ్వు ఈ ఊళ్ళోనే ఉండి వర్తకం చూసుకో. దీనికి ఎవ్వరూ ఎదురు చెప్పడానికి వీల్లేదంతే అన్నాడు రాజు. దేవసేనుడు ఇంత జరిగాక తల్లి ముఖం చూడలేకపోయాడు. కీర్తిసేన ఎంత చెప్పినా తల్లిని తీసుకురావడానికి నిరాకరించాడు. ఒకనాడు కీర్తిసేన తనకు రాజు ఇతరులు ఇచ్చిన బహుమానాలన్నీ బళ్ళ మీద వేయించుకొని అడవిదారిన భర్తతో ప్రయాణమైంది. ఆమె ఆటవికుల గూడెం చేరి వైద్యుణ్ణి పిలిపించింది. రాజుగారి జబ్బు కుదిర్చినందుకు నీకు ఈ బహుమతులు వారు పంపించారు అని తాను తెచ్చిన బహుమాన వస్తువులతో కూడిన బళ్లను అతనికి ఇచ్చేసింది. ఆటవిక వైద్యుడు తాను ఎప్పుడు ఏ విధంగా వసుదత్త మహారాజు జబ్బు కుదిర్చానా అని ఆశ్చర్యపడుతూ తిరిగి వెళ్ళిపోయే కీర్తిసేన దేవసేనుల వంక నోరు తెరుచుకొని చూస్తూ ఉండిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.